మీరు భోజనం ఇంత లేటుగా ఎందుకు చేస్తున్నారు?
నేను భోజనం ఇంత లేటుగా ఎందుకు చేస్తున్నానంటే ప్రధాన కారణం, ఈరోజు మన అన్నదాన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరిని వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న హ్యాపీనెస్ని అడిగి తెలుసుకుందామన్న ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కరిని అటెండ్ చేసి మన యూనియన్లో వ్యక్తులే కాకుండా బయట నుంచి వచ్చినటువంటి సెలబ్రిటీస్ని కూడా ఇంటర్వ్యూ చేస్తూ లేట్ అయ్యింది. జనరల్గా నేను ఫుడ్ డిష్ని నేను బాగా భోజనాన్ని చాలా అద్భుతంగా ఉంది.
టేస్ట్ ఉందా ఫుడ్?
ఏదో అంటారు కదా, లేట్ అయ్యి ఆకలి అయితే రుచి బాగా పెరుగుతుందని, ఆ విధంగా నాకు ఇంకా చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా చెప్పండి, ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే
ఖర్చు ఖర్చుతో కూడుకున్న పని.
చాలామంది ఖర్చుతో కూడుకున్న పనే కాకుండా డబ్బులుంటే పనులన్నీ అయిపోవు. మీలాంటి పెద్దవాళ్ళ సహాయ సహకారాలు కూడా చాలా అవసరం. దిగ్విజయంగా సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన vanasthalipuram యూనియన్ తరపున. Thank you very
ఇది vanasthalipuram association వాళ్ళ సభ్యుల మనస్పందన.
much. నాతో మాట్లాడారు కదా, ఇప్పటి వరకు కష్టపడి ఉదయం నుంచి ఉదయం ఆరు గంటలకు ఫోన్ చేశారు రామరెడ్డి గారు రావని.
ఓకే.
నాకు రాత్రి షూట్ ఉండటం మూలంగా రెండు గంటలకు పడుకున్నాను, ఆరు గంటలకు లేవలేకపోయాను. ఆయన ఆరు గంటలకు వచ్చి ప్రతి ఒక్క వ్యక్తికి ఫోన్ చేసి, కొంతమంది అలిగిన వ్యక్తులు కాడ ఉన్నారు, వాళ్ళ కాడ ఫోన్ చేసి పిలిపించి ఆయన ఇప్పుడు భోజనం చేస్తున్నారు. ఆయన్ని అడగండి.
మీరు ఎట్లా ఫీల్ అవుతారు? మీ గణేష్ వినాయక చవితికి అన్నదాన కార్యక్రమం చేశారు కదా, అన్నప్రసాద కార్యక్రమం.
కమిటీ మెంబర్స్ మొత్తం రాత్రి బాగా ఈవెంట్లు చేశారు. దానివల్ల అసలు ఒక్కళ్ళు కూడా ఏడున్నర దాకా రాను కూడా రాలేదు ఇక్కడికి.
కమిటీ సభ్యులు అందరు వచ్చారా టైంకి?
అదే రాత్రి బాగా ఈవెంట్లు చేశారు, దానివల్ల కమిటీ సభ్యులు కొద్దిగా లేటుగా వచ్చారు. పాపం ఒక వంటలోనే గంట సేపు గంటన్నర దాకా వెయిట్ చేయటం అయింది. తర్వాత టెంట్ వాళ్ళు లేటుగా వచ్చారు. బాగానే అందరూ వచ్చి మంచిగా సక్సెస్ఫుల్గా చేశారు.
మీకు సంతోషంగా ఉందా?
లేటుగా వచ్చిన
మంచిగా లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చారు అందరూ. దానివల్ల మంచిగా సక్సెస్ఫుల్ చేశారు. ప్రతి పేరు పేరును ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇది ఎన్నోసారి
అందరూ ఇది మన మన కమిటీ మా కమిటీ వాళ్ళు కాకుండా అందరు కుటుంబ సభ్యుల్లాగా వచ్చి అసోసియేషన్ సభ్యులు కూడా మంచిగా పాల్గొనడం వల్ల మాకు ఎనిమిదోసారి ఇది అన్నాదన పెట్టారు.
మీ అసోసియేషన్కి ఎన్నోసారి ఇది?
మంచిగా సక్సెస్.
మీ లడ్డు వేలంపాట ఏ రోజు మళ్ళీ?
మళ్ళీ మా లడ్డు వెళ్ళిపోవడం శనివారం రోజు ఆరో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు అట్లా ఉంటుంది. అందరూ ఇట్లానే పేరు పేరున వచ్చి విజయవంతం.
మీరు అలాగే ఆశిస్తారా? పోయిన సంవత్సరం పోయినంత ఆలోచి ఆశిస్తారా లడ్డు వేలంపాట?
అవలాగా
అంతకన్నా ఇంకా ఎక్కువే ఆశిస్తున్నాం. మేము మా సాయశక్తులా కష్టపడి చేస్తూ ఉన్నాం. దానికన్నా డబ్బులు కావాలని మేము ఆశిస్తున్నాం. అది
మీ సంతోషం అలాగే ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
Thank you అండి.
Vanasthalipuram photographer association form అయ్యి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ప్రప్రథమంగా ఈ సంవత్సరం యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఛానల్ కానీ, ఫేస్బుక్ కానీ ఈ సంవత్సరం క్రియేట్ చేశాము. దానికి మన ప్రెసిడెంట్ గారి సహాయ సహకారాలు, మా ట్రెజరర్ గారి సహాయ సహకారాలు చాలా మెండుగా ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రతి ఒక్కరిని వాళ్ళ వాళ్ళ యొక్క ఏమంటారన్నా రెడీ. ఈ సంవత్సరం మనం ప్రతి ఒక్క సభ్యుని అభిప్రాయం తెలుసు తెలియజేసుకున్నాం తెలుసుకున్నాం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. అది చిన్న చిన్న మాటల చిన్న చిన్న పొరపాట్లు దొరలొచ్చు, మాటలు కొంచెం మాట్లాడటం వచ్చినా రాకున్నా కానీ పెద్ద మనసుతో మీరు అందరూ ఆశీర్వదించండి. యూట్యూబ్ ఛానల్లో ఈ సంవత్సరం పెట్టడానికి మన ప్రెసిడెంట్ గారు కానివ్వండి, ట్రెజరర్ గారు ట్రెజరర్ గారు రాంప్రసాద్ గారు అక్కడ చూపించండి. ఆయన ఆయన కాలు బాగాలేకపోయినా కూడా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాడు. కాలు చూపించాలి ఫస్ట్, ఆయన కాలు చూపించాలి. ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఆ కాలు అయినా కూడా వచ్చి ఉదయం నుంచి ఇక్కడే కూర్చున్నాడు. వాళ్ళ సహకారంతో YouTube channel, Instagram page, Facebook page ఇవన్నీ క్రియేట్ చేశారు ఆయన.
కొన్ని వాటర్ ఇవ్వండి.
ఇప్పుడు ఈ ఛానల్ క్రియేట్ చేయటము మూలంగా ఆయన ఒక అభిప్రాయం తెలుసుకుందాం.
సిక్స్ ఉన్నారా నీకు? సిక్స్ ఉంది ఆటో.
ఛానల్ ఛానల్ ప్రారంభించిన సందర్భంగా మీ అభిప్రాయం చెప్పండి. దగ్గర పెట్టండి.
ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా ఛానల్ ఇట్లనే ఛానల్ మంచిగా నడిపించి అన్ని ప్రోగ్రామ్స్ మేము భారీ ఎత్తున చేద్దామనుకున్నాం.
ఇంకా భారీ ఎత్తున
ఏమన్నా అసోసియేషన్లో ఏ ప్రోగ్రామ్ ఉన్నా కానీ ఇలానే లైవ్లు ఇచ్చుకుంటా సభ్యులు అందరూ మన అసోసియేషన్ సభ్యులు సహకరించి ఇట్లనే మమ్మల్ని ముందుకు నడిపిస్తే మేము ఇలానే కార్యక్రమాలు చేసుకుంటూ పోతాము.
సభ్యులు సహకరించాలి.
ప్లస్ నెక్స్ట్ ఇయర్ కూడా ఈ నవరాత్రులు ఇంకా హోమాలు చేసి ఇట్లా చేద్దామని ప్రపోజల్లో ఉంది. ఆ దేవుడు కరుణిస్తే మళ్ళీ హోమాలు పెట్టి చేస్తామని మనం చేస్తున్నాం. ఆ దేవుని కరుణ ఎట్లా ఉంటుందో చూడాలి నెక్స్ట్ ఇయర్కి, దాన్ని బట్టి.
నా నేషనల్గా ఉండాలి.
న్యాచురల్గానా? సరే అడుగు.
రాంప్రసాద్ గారు, రాంప్రసాద్ గారు ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, ఇన్స్టాగ్రామ్ పేజ్ చేయాలి అనేసి మీకు ఎందుకు అనిపించింది?
ఎందుకు అనిపించిందంటే ఇప్పుడు మార్కెట్లో మొత్తం ఎక్కడ చూసినా కూడా ఇన్స్టాగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లేనిదే మనుగడ లేదు. ప్రతి ప్రతి దానికి ఇన్స్టాగ్రామే ఉంది. మన అసోసియేషన్లో జరిగే పెద్ద పెద్ద కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఎనిమిది సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. కానీ ఇవన్నీ చూసుకోవడానికి ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ మనకి ప్రూఫ్స్ లేవు.
సాక్ష్యం సాక్ష్యం
అంటే ఇంత బాగా జరిగినాయి అందరు తెలుసు, కానీ అవి చూడాలి, కనిపించాలి. అవి తరతరాలు ఎన్ని సంవత్సరాలైనా కూడా రాబోయే తరాల్లో చాలామంది వస్తుంటారు, వాళ్ళందరికీ కనిపించాలి. కనిపించాలంటే కంపల్సరీ మన సోషల్ మీడియా మాధ్యమం ఉండాల్సిందే. అందుకనే ఇన్స్టాగ్రామ్ కంపల్సరీ, అందుకనే యూట్యూబ్ కూడా కంపల్సరీ అని చెప్పేసి క్రియేట్ చేయడం జరిగింది. అది క్రియేట్ చేసిన దగ్గర నుంచి మంచిగా పోస్టులు పెడుతున్నాం. ఇప్పుడు జరిగే కార్యక్రమాలు కూడా పోస్ట్ చేస్తాం. పోస్ట్ చేసే అన్నీ ఇప్పుడు ఎలా చేసామో వచ్చే వారికి అన్నీ క్లియర్గా తెలుస్తాయి. ఎందుకంటే బాగా చేయాలి అని ఎవరు మర్చిపోకుండా ఉంటారనే కేవలం. అలాగే మన సోమిరెడ్డి అన్న గారు కానీ, ఈ పాత ప్రెసిడెంట్లు మన సత్య గారు కానీ, తర్వాత శ్రీధర్ గారు కానీ, పారపల్లి శ్రీనివాస్ గారు కానీ, ఇట్లా ప్రెసిడెంట్లు కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ అసలు ఎవరు ఫస్ట్ స్టార్ట్ చేసింది ఎవరు, vanasthalipuram యూనియన్ స్టార్ట్ చేసింది ఎవరు, ఇవన్నీ మర్చిపోతారు అనమాట. ఇవన్నీ మర్చిపోకుండా ఉండాలంటే యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉండాలి, వాటిలో ఇవన్నీ పోస్ట్ అయి ఉండాలి. అప్పుడు ఎవరు వచ్చినా కూడా గతం మర్చిపోకుండా, అసోసియేషన్ మన మన కూడా మర్చిపోకుండా అవన్నీ అలాగే కలకాలం చిరస్థాయిగా నిలబడాలంటే యూట్యూబ్ ఛానల్ కంపల్సరీ అన్న ఉద్దేశం.
అందుకని ఈ ఫ్లెక్సీలు కూడా వేయించడం.
అందుకనే అందుకనే యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ క్రియేట్ చేయడం జరిగింది. ఇది పని చేయడానికి నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది.
ఈ Vanasthalipuram photo and videographer welfare association తరపున నూతనంగా లాంచ్ అయినటువంటి ఈ యూట్యూబ్ ఛానల్ ఏర్పడడానికి కీలకంగా పనిచేసినటువంటి మూల స్తంభాలు రెండు. ఒకటి రాంప్రసాద్ గారు రాంప్రసాద్ గారు మరియు సినిమాటిక్ వెంకట్ గారు. అయితే ఈ నేపథ్యం కొంత ఉంది. యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేద్దామని చెప్పేసి క్రికెట్ టైం అప్పుడే అనుకున్నాము. అనివార్య కారణాల వల్ల అది అది వీలు పడలేదు. ఇప్పుడు గణేష్ అప్పుడు చేద్దామని అనుకున్నాము. అనుకుంటున్న రోజే అనుకున్నదే అనుకున్నాము. అనుకోగానే వెంటనే దురదృష్టవశాత్తు రాంప్రసాద్ అన్నకు కాలుకు ఫ్రాక్చర్ అయింది. కాలుకు ఫ్రాక్చర్ అయినా కాలుకు ఫ్రాక్చర్ అయినా ఏమాత్రం వెనకాడకుండా యూట్యూబ్ ఛానల్ను గణేష్ పండగ మొట్టమొదటి రోజే అనగా ఇరవై ఏడో తారీఖు రోజే, ఆగస్టు ఇరవై ఏడో తారీఖు రోజే లాంచ్ చేయాలని చెప్పేసి కృతనిశ్చయం తీసుకొని మేమంతా గణపతి దగ్గర గణపతిని తీసుకురావడం, షట్టర్ చూడడం, ఇది కడగడం ఇలాంటివి చేస్తుంటే వాళ్ళిద్దరూ ఒకరు ఒకరు ఆఫీస్ రూమ్లో కూర్చొని ఎడిటింగ్ చేయటం, ఒకరు సహాయం అందియటం. వారికి ఈ ఇంత కాల్ ఒకసారి కాల్ను చూపియండి ఒకసారి. అంత అంత ఫ్రాక్చర్లో ఉండి కూడా ఈ యూట్యూబ్ ఛానల్ను సక్సెస్ చేసినటువంటి మీ ఇద్దరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? వాళ్ళ ఆనందంలో చూడండి ఒకసారి, వాళ్ళని క్లోజప్ చేయండి ఒకసారి, వాళ్ళ వాళ్ళ నవ్వులో చూడండి, అసలు వాళ్ళ నవ్వులలో కాంతి చూడండి. అయితే మీరు ఈ యూట్యూబ్ ఛానల్ను స్థాపించినటువంటి వ్యవస్థాపక మిత్రులుగా, వ్యవస్థాపక మిత్రులు మీరు. అయితే దీనిపైన మీరు స్పందించవలసిందిగా కోరుతున్నాము మీ ఇద్దరు.
బేసిక్గా మేమిద్దరం యూట్యూబ్ ఛానల్ పెట్టాలనేసే కోరిక ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి నడుస్తూ ఉంది. ఈ వర్క్ బిజీ కారణం కాకు వర్క్ బిజీ కారణం మూలంగా మేము ఆ ఛానల్ ప్రారంభించలేకపోతున్నాం. బహుశా ఈ మంత్లోనే ఆ యూట్యూబ్ ఛానల్ కూడా ప్రారంభిస్తామనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆల్రెడీ క్రియేట్ అయిపోయింది.
మంద కాదు, సొంతది.
సొంతవా?
సొంత ఛానల్.
నిజంగా చెప్పాలంటే యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేయలే క్రియేట్ చేసే అదృష్టం నాకు కలిగినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. యూట్యూబ్ ఛానల్ ఉండడం చాలా మంచిది. ఈ యూట్యూబ్ ఛానల్లో కేవలం ఇటువంటి ఈవెంట్స్ మాత్రమే కాదు, మన ఫోటోగ్రాఫర్స్ అందరికీ ఉపయోగపడేటువంటి వర్క్షాప్స్ కానివ్వండి, ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి మెలకువల గురించి కానివ్వండి, మన ఫోటోగ్రాఫర్కి ఉపయోగపడే ప్రతి కార్యక్రమం ఇందులో అప్లోడ్ చేయాలనేది నా కోరిక. ముందు ముందు ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.